Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలా రోజులకి వ్లాగ్ అయితే ఇక్కడ షూట్ చేశాను అనమాట. ఇక్కడ నేను కిచెన్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. మనకి ఇప్పుడు ఇంకా సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ అన్నీ వస్తూ ఉన్నాయి కదా. సో అందువల్ల ఇంకా క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సో నాకు కిచెన్ క్లీనింగ్ అంటే ఎప్పుడు ఉంటూనే ఉంటుందిలేండి, because మాది కొంచెం చిన్న ఇల్లు, అందులోనూ ఓల్డ్ హౌస్. అలాగే నేను షింక్లో కొంచెం గిన్నెలు అవి కడిగానంటే వాటర్ అంతా షింక్ పక్కన గ్యాస్ ఉండడం వల్ల ఆ వాటర్ అంతా ఇట్లా గ్యాస్ పక్కకు వచ్చేసింది. సో రోజు నేను గ్యాస్ అంతా పైకి తీసి ఆ కౌంటర్ టాప్ అంతా రోజు కడుగుతూనే ఉండాలి. సో మన వీడియోస్కి ఫాలో అయ్యే వాళ్ళందరికీ మీ అందరికీ కూడా తెలిసిందే కదా. బట్ ఆ కష్టం నాకు ఇంకా ఇప్పట్లో పోదు, because మా హస్బెండ్ హౌస్ చేంజ్ కానివ్వట్లేదు అనమాట. ట్రాన్స్ఫర్ అయితే వెళ్దాము, అప్పటి వరకు అడ్జస్ట్ అవ్వు అని అంటూనే ఉన్నారు. సో ఇంకా నేను కూడా ఇంకా అలా అడ్జస్ట్ అవుతూ ఉన్నాను అనమాట. సో అది ఇంకా అలాగే ఈ రోజు మళ్ళీ క్లీన్తో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. వీక్లీ వన్స్ ఏంటంటే ఆ చుట్టూ కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను అనమాట. డైలీ ఏంటంటే గ్యాస్ కిందకు వచ్చిన వాటర్ ఏదైతే ఉందో అదంతా మళ్ళీ షింక్లోకి రివర్స్ నెట్టేసి గ్యాస్ అంతా నీట్గా తుడిచేసుకుంటూ ఉంటాను. లేదంటే మంచిగా బ్యాడ్ స్మెల్ వస్తుందండి. అలాగే బెంగళూరులో ఎక్కువ బొద్దింకలు ఎక్కువ అండి బాబు. ఇక్కడ చూసారా మీరు, అలా నేను తీయగానే చిన్ని చిన్న పిల్లలు ఎలా వస్తున్నాయో. ఆ స్టాండ్కి పైపులు ఉంటాయి చూడండి, ఆ పైపుల్లో కూడా ఇలా దాక్కుంటున్నాయండి చిన్న చిన్న పిల్లలు. ఆ హిట్ ఎప్పుడు ఉండాల్సిందే, హిట్ జెల్ చాలానే యూస్ చేస్తూ ఉంటాం అనమాట. అలా యూస్ చేస్తేనే అక్కడక్కడ కనిపిస్తాయి, అసలు ఏది లేకపోతే విపరీతంగా పెరిగిపోతాయి అన్నమాట. ఇంకా అలాగా మొత్తానికి ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అయితే నేను ఈ వీడియోలో తోముకోవడం, కడుక్కోవడం అందరిళ్ళలో ఉండేదే, మీరు చేసేదే, నేను చేసేదే, అందరం చేసేదే కదండి. సో దీని గురించి అయితే నేను ఇక్కడ మాట్లాడను. అందుకే నాకు నేను ఎక్కువ వ్లాగ్లో చేసేటప్పుడు నేను ఇది తోమాను, ఇది కడిగాను, ఇది వండాను, అది చేశాను అని మాట్లాడటం నాకు ఎందుకో పెద్దగా నచ్చదండి. అబ్బా నేను చేసే పని ఇదే, పాపం వాళ్ళంతా అందరూ లేడీస్ ఇంట్లో చేసే పనులు ఇవే కదా. సో దాన్ని మళ్ళీ తోలు తోమి తోమి అలసిపోయి ఏదో ఫోన్ పట్టుకొని రిలాక్స్గా చూసుకుంటే ఆ టైంలో నేను కూడా తోమాను, నేను కూడా కడిగానంటే ఈ తోముడే కడుగుడే అయిపోద్దేమో యూట్యూబ్లోను ఇంట్లోనూ అనిపించిద్ది నాకు. అందుకే మోస్ట్లీ నేను వెనకాల నాకు ఏదైనా మైండ్లో బాధ అనిపించినవి అవే నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా. అలాగనే ఇక్కడ నేను క్లీన్ చేస్తూ మీతో కొన్ని మాటలు మాట్లాడతానండి. అయితే మీరు ఈ క్లీనింగ్ బోర్ అనిపిస్తే ఫోన్ పక్కన పెట్టి కాసేపు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నేను చెప్పే మాటలు అనేవి వినండి. అంటే నా ఎక్స్పీరియన్సు, అలాగే మనకు ఫస్ట్ ఛానల్ ఉంది కదా, ప్రెగ్నెన్సీ ఛానల్ బాలింత కేర్వి, దాని కింద చాలా రకాలుగా కామెంట్స్ నాకు వస్తూనే ఉంటాయండి. ఇన్స్టాలో కూడా చాలా రకాలుగా మెసేజ్లు వస్తూనే ఉంటాయి. అసలు మెసేజ్ అంటే అది ఒక చిన్న మెసేజ్ కాదు, చాలా పెద్ద పారాగ్రాఫ్లే వస్తుంటాయన్నమాట. వాళ్ళ బాధ కానీ లేదంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని పాపం వాళ్ళు ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకోలేరు, అలా అని ఫ్రెండ్స్తో షేర్ చేసుకోలేరు, చుట్టుపక్కల వాళ్ళతో షేర్ చేసుకోలేరు. ఎందుకంటే మనం ఇప్పుడు ఎవరికన్నా ఒకటి మనకు బాధ అనిపించిందని ఎవరికన్నా చెప్పామంటే పెదవు దాటితే ఏదో అంటారు కదండి, ప్రపంచాన్ని దాటినట్లే అనేసి. ఆ విధంగా మనం ఒక మాట ఒకరితో చెప్పాము అంటే అది తిప్పి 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 ఎక్కడికో వెళ్ళిపోద్ది కదా. అందువల్ల చాలామంది వాళ్ళలో వాళ్ళలే కుమిలిపోతూ బాధపడుతూ ఉంటారు. సో నాకు చాలామంది మెసేజ్ చేసినప్పుడు నాకు కూడా బాధ అనిపిస్తూ ఉందన్నమాట.
నేను అందుకే ఈ మధ్య ఫస్ట్ ఛానల్లో కొన్ని ఆ మాటల కామెంట్స్ని జస్ట్ మనం కంటెంట్ చేసి ఇలా ఉండాలి, అలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడమే కాదు, వాళ్ళు ఇట్లా బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళకి సమ్ మోటివేషన్ కూడా అవసరం అనిపించింది నాకు. అందుకే నేను ఫస్ట్ ఛానల్లో ఈ మోటివేషన్ స్టార్ట్ కొంతమంది ఎవరైతే కామెంట్స్ పెట్టారో దానికి రిలేటెడ్గా నేను వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది, మీరు గమనించి ఉంటే. అయితే ఏంటి అంటే నిజమేనండి, అది మాత్రం మనం ఒక విషయం అనేది ఒకరికి చెప్పామంటే అది ఖచ్చితంగా అది ఏదో అయిపోతుంది. నాకు వచ్చే కామెంట్స్లో కొన్ని విషయాలు నేను ఇక్కడ చెప్తాను, అది నేను కూడా ఫేస్ చేసే చేస్తూనే ఉంటాను, చేస్తాను, చేసి ఉంటాను కూడా ఆల్రెడీ. అయితే ఏంటి అంటే మనకు ఎక్కువ అప్పుడు మనకున్నది ఒకటే లైఫ్ అండి. సో మనం అన్నీ దీంట్లోనే చూస్తూ ఉంటాం అనమాట. ఒకటి సమస్యలు, సమస్యలతో స్నేహం చేస్తాము. అలాగే మనము ఒక్కొక్కసారి మనం మనుషులం కదా, ఏదో ఒకటి కోరుకుంటాము. అది కోరుకున్న దక్కనప్పుడు కోపం, చిరాకు, ఎప్పుడు ఇవేనా, ఎప్పుడు ఈ తోముకోవడం, అడిగిన మనకంటూ గుర్తింపు లేదు, మనకి ఇచ్చేవాళ్ళు, ఇలా రకరకాలు అన్నీ మనం ఫేస్ చేస్తూ ఉంటాం కదా. నిజమే అది మాత్రం. కానీ ఆ సమస్యలు అనేవి మనకు లైఫ్ లాంగ్ ఉంటూనే ఉంటాయండి. వాటిని గురించి ఆలోచిస్తూ ఎప్పుడో ఒక నెల క్రితం జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ మన జీవితకాలాన్ని గడిపేయడం కూడా అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఎవరి లైఫ్ వాళ్ళది అన్నట్టు అయిపోయినాయి అనమాట రోజులు. అది సమస్య వచ్చింది ఒకటి విన్నాము అంటే ఏదో ఒకటి రెండు రోజులు ఆలోచించండి, ఇంకా ఆ తర్వాత వదిలేసేయండి దాని గురించి. నిజంగా చాలామంది ఉంటున్నారు అని విన్నాను. ఇప్పుడు ఒకరు ఇప్పుడు ఒక ఇంట్లో ఒక ముగ్గురు తోడికోడళ్ళు ఉంటే వాళ్ళ ముగ్గురు ఉన్నారనుకోండి, ఒక తోడికోడల మీద ఒకరు అత్తకి అబద్ధాలు చెప్పడం అంటే అక్కడ ఏంటంటే ఇంప్రెషన్ కోసం. సో తనకంటూ ఇంప్రెషన్ రావాలి, సో మిగతా ఇద్దరు కోడల్ని తప్పుగా అనుకోవాలి, సో వాళ్ళంతా ఇది నేనే నీకు మంచి, నేనే నీకు ఇది అని ప్రూవ్ చేసుకోవడానికి ఇంకొక కోడలు ఏంటి అంటే మిగతా వాళ్ళని ఈ వాళ్ళ మీద లేనిపోని మాటలు చెప్పడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. చాలా దగ్గరలో జరుగుతూనే ఉంది. అంతేకాదండి, తోటి కోడళ్ళ మధ్యనే కాదు, ఆడపడుచుల విషయంలో కూడాను కొంతమంది ఆడపడుచులు ఏంటి అంటే ఇప్పుడు సపోజ్ తన హస్బెండ్ అంతగా మంచి వాళ్ళు కాదు, ఈవెన్ తను చెప్పే మాట వినట్లేదనో, లేదంటే తన అత్తగారింట్లో అంత ఫ్రీడమ్ లేదనో, సో తిను ఏంటి అంటే పెళ్ళైనా కూడా పుట్టింట్లో వచ్చి వదినలు హ్యాపీగా ఉన్నారు, మా అన్నలు మంచి వాళ్ళు, ఇట్లాంటివి చే చూసి ఓర్చుకోలేక కొంతమంది కావాలని పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటారు. మంచిగా కూడా మాట్లాడి పుల్లలు పెట్టేవాళ్ళు కూడా ఉంటూనే ఉన్నారండి. నేను అసలు వింటూనే ఉన్నాను అనమాట ఈ మధ్యన. అది కూడా వాస్తవమే. అక్కడే మనకి ఏది ఏమైనా ఏంటి వాళ్ళ స్వార్థం. సో వాళ్ళు మెప్పు పొందడానికి, మేము మంచి అని అనిపించుకోవడానికి పక్కన వాళ్ళని చేడు చేయడం కోసం ఈ విధంగా డైలాగులు అనేవి వదులుతూ ఉన్నారు కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే అలాంటి వాళ్ళ గురించి వదిలేయాలి. చెప్పిన కాడికి చెప్పుకుంటారు, మనం అంటూ ఏంటో మనకు తెలుసు కదా, మనం కరెక్ట్గా ఉంటే సరిపోతుంది.
మనకు మనకు మనం ఎలా ఉండాలి అనుకుంటున్నామో మనకంటూ కొన్ని మోరల్ వాల్యూస్ ఉంటాయి. దాన్ని బట్టి మనము ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి తప్ప వాళ్ళు ఇలా చెప్పుకుంటున్నారు, వీళ్ళు ఇలా చెప్పుకుంటున్నారు అని మనం బాధపడడం అనేది నాకు తెలిసి ఫూలిష్నెస్ అనిపిస్తుంది. బాధ ఉంటుంది కొంచెం సేపు మాత్రమే, దాన్ని మైండ్లో పెట్టుకొని తర్వాత అయితే వదిలేసుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటి అంటే, ఇలా బాధగా ఉంది, ఇలా ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఇట్లా ఉన్నా అట్లా ఉన్నాయి, సపోజ్ పిల్లల దగ్గర కానీ, లేదంటే కలరు, మనిషి యొక్క కలర్ కానీ, బాడీ తత్వం కానీ, అంటే లావుగా ఉన్నావు, సన్నగా ఉన్నావు, ఇలా నల్లగా ఉన్నావు, పలానా వాళ్ళకి ఎక్కువ కట్నం తెచ్చారు, పలానా వాళ్ళ కోడలు బాగా అందంగా ఉంటుంది, ఇంట్లో చకచకా పనులు చేసుకుంటుంది, నువ్వే పనులే చేయలేవు, లేజీగా ఉంటావు, లేదా పలానా ఆవిడ బాగా పూజలు చేస్తుంది, నువ్వు అసలు సరిగా పూజలే చెయ్యట్లేదు, ఇట్లా చాలా రకాల డైలాగులు అండి. ఒకటి కాదు, మనము ఒక పర్సన్కి నచ్చలేదు లేదంటే నచ్చకుండా చెయ్యాలి మనల్ని ఇంకొకరికి అన్నప్పుడు చిన్న చిన్న విషయాలనే పెద్దగా చేసి చూపిస్తూ ఉంటారు. ఈవెన్ ట్యాపులు తిప్పే దగ్గర కూడానండి, ట్యాప్ తిప్పి వదిలేస్తావు, నీళ్ళు కారుతుంటే, ఇట్లా ఏదో ఒకటి, లేదంటే గలీజ్గా ఉంటుంది షింక్ అంతా కూడా, నువ్వు సరిగా వంట చేయట్లేదు, మాడ పెట్టేస్తున్నావు, చుట్టూ పోసేస్తున్నావు, ఇలా ఇవన్నీ అసలు చాలా చిన్నవి, మనకు చాలా చిన్నగా అనిపిస్తాయి. ఇవి మనం జెంట్స్ దాకా తీసుకెళ్ళి చెప్పడం, లేదంటే వేరే లేడీస్కి వెళ్ళి షేర్ చేయడం అసలు అనవసరం. అది ఇప్పుడు ఏమవుతుంది, చుట్టూ పడితే క్లీన్ చేసుకుంటే పోతుంది, ఏమవుతుందండి, పోతుంది కదా. సో దానికెందుకు? లేదంటే ఒకరు హుషారుగా పనులు చేసేసుకుంటున్నారంటే అది వాళ్ళకి అలవాటు, ఒక్కొక్కరి బాడీ ఒక్కోలా ఉంటుంది. అసలు పనే చేయకుండా అసలు నీకు వండే పెట్టకపోతే నువ్వు ఫీల్ అవ్వాలి, నీకు టైంకి జరిగి జరుగుతున్నాయి కదా అన్నీ. ఏదో నిదానంగా చేసేవాళ్ళు ఉంటారు, స్పీడ్గా చేసేవాళ్ళు ఉంటారు. అలాంటివి చిన్న చిన్న విషయాలను కూడా పెద్ద భూతద్దంలో పెట్టి చూపించడం అంటే మిమ్మల్ని అక్కడ చెడు చేయడం వల్ల మాత్రమే వాళ్ళు అలా చేస్తూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళని అసలు పట్టించుకోవద్దు. అలాగే ఇలాంటి విషయాలన్నీ పుట్టింట్లో చెప్పినా కూడా పుట్టింట్లో కూడా సపోర్ట్ లేని లేడీస్ చాలా మందే ఉన్నారని నాకు అర్థమైందండి. అది సొంత తల్లిదండ్రులు ఉన్నా, సొంత తల్లిదండ్రులు లేని వాళ్ళైనా, ఎలా ఎవరైనా సరే అక్కడ కూడా సపోర్ట్ లేకుండా ఉన్నారనమాట. అంటే ఈవెన్ ఏంటి అంటే తల్లిదండ్రులు ఎప్పుడు బిడ్డలు మంచి కోరే ఆలోచిస్తారు. అది వాళ్ళు ఏ రకంగా చెప్పినా, ఇప్పుడు సర్దుకోవాలమ్మా అని చెప్పినా, లేకపోతే మేము కూడా ఇలాగే పడ్డాము తప్పదమ్మా ఇలాంటివి చెప్పినప్పుడు మనకు ఉన్న ఈ చిరాకులో, ఈ కోపంలో మనకున్న బాధని మనం పుట్టింట్లో చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఆ మాట అన్నప్పుడు మనకి ఇంకా నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఓర్పు ఈపోగా ఈ బాధలు నువ్వు పడాలి అన్నట్టు మాట్లాడతారేంటి, ఏంటి బాధలు పడ్డానికేనా పెళ్లి చేసుకుంది, ఇలా బాధలు పడుతూ మాటలు పడుతూనే ఉండాలా జీవితం అనేసి కూడా మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఈవెన్ నిజంగా అది వాళ్ళు ఏ ఎలాంటి పేరెంట్స్ అనేది అది మీకే తెలియాలి. సో అంటే అంటే కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. గారాబంగా పెంచుకొని చిన్న గొడవ అయింది కదా అని తీసుకెళ్ళిపోతే అక్కడ family wife and husband relation దెబ్బతింటది కాబట్టి కొంతమంది పేరెంట్స్ అలా మాట్లాడతారండి. సో దాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే లైఫ్ అంటే నేను చెప్పేది ఇలాంటివి చాలా ఉంటూనే ఉంటాయండి. లైఫ్ లాంగ్ ఉంటూనే ఉంటాయి. ఈ ఏజ్లో ఉంటాయి. పిల్లలు పెద్దోళ్ళు అయిపోతే కొంచెం సెట్ అవుతుంది, లేదంటే పెళ్ళైన కొత్తల్లో ఇలా ఉంటాయి, పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత మీ హస్బెండ్ కూడా నీ మాట వింటారు, నీ మీద ప్రేమ చూపిస్తారు, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు కొంతమంది. అలాగే కొంతమంది పిల్లలు ఇంకొంచెం ఎదిగితే మా పిల్లలు పెద్దోళ్ళు అయితే లోకం తెలుసుకుంటారు ఇంట్లో వాళ్ళు, అప్పుడు హస్బెండ్ కూడా తెలుసుకుంటారు, ఈవెన్ డ్రింక్ చేసేవాళ్ళు కానీ లేదంటే ఏదో వేరే వ్యసనాలు ఉన్న వాళ్ళైనా సరే అని చెప్తూ ఉంటారు కదా. అలాగే పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత బాధ్యతలు తెలుస్తాయి, అప్పుడు నీ విలువ తెలుస్తుంది అని అంటారండి. ఇట్లా వాళ్ళు రకరకాల స్టేజీల్ని చెప్పుకుంటూ ఉంటారే కానీ నాకు తెలిసి ఏదో ఒక స్టేజీలో ఏదో ఒక బాధలు అనేవి నిజంగా మనకు ఉంటూనే ఉంటాయండి. ఇప్పుడు మనం చదువుకునే రోజుల్లో మనం చదువుకోకపోతే చదవకపోతే మార్క్స్ రావు, మార్క్స్ రాకపోతే ఇంట్లో వాళ్ళు ఏమంటారు, ర్యాంక్స్ రావాలి, లేదంటే ఫ్రెండ్స్తో పోటీ పడి చదవాలి, బాగా చదివే వాళ్ళు టీచర్స్కి బాగా నచ్చుతారు, సో చూడు వాళ్ళతో టీచర్స్ బాగా మాట్లాడుతున్నారు, మనతో మాట్లాడట్లేదంటే మనం సరిగా చదవట్లేదు కదా, ఇట్లా ఏదో ఒక బాధ మనకు ఆ స్టేజీలో ఉంటుంది. ఇప్పుడు ఎల్కేజీ పిల్లోని చూసుకున్నాం అనుకోండి, వాడికి ఏం బాధ, పెన్సిల్ పోయినా బలపం పోయినా, నా పెన్సిల్ పోయిందే నా బలపం పోయిందే అనే బాధ, ఏదైనా బొమ్మ ఇరిగిపోయింది అనుకోండి బాధ, స్కూల్కి వెళ్ళమన్నా బాధ. అట్లా మనం ఏదైనా ఒకటి రా వాళ్ళు ఏబీసీడీలు చెప్పినప్పుడు వన్ టూ త్రీలు చెప్పినప్పుడు గట్టిగా కసిరిన అమ్మో చెప్పకపోతే అలా వాడి ఏజ్కి వాడి బాధలు అలానే ఉంటూనే ఉంటున్నాయి కదా మన లైఫ్ లాంగ్ కూడా. అంతేనండి ఇవి. సో ఇవి మారవు, లైఫ్ లాంగ్ ఖచ్చితంగా ఇవి ఏదో ఒక మాటలు, సూటిపోటి మాటలు, చుట్టూ వాళ్ళు అనే వాళ్ళ మాటలు, ఈ ఆడపడుచులు, అత్తలు, తోటికోడళ్ళ పోరు, అన్నీ కూడా మనకు ఉంటూనే ఉంటాయి. ఇవి ఏమీ లేకపోయినా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా ఏదో ఒక మాట అనడానికి, అలాంటిది అలా కూడా ఉంటూనే ఉంటాయండి నిజంగా. అలాగే మనం చాలాసార్లు ఇప్పుడు వాట్సాప్లో స్టేటస్లు చూసినప్పుడు, ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, నా వీడియోలు చూసినప్పుడు నా స్టేటస్లు చూసినప్పుడు మీరు మీకు అనిపించవచ్చు, అక్క లక్కీ కదా, అక్క వాళ్ళ హస్బెండ్ మంచివాడు, సో హెల్ప్ చేస్తారు, యూట్యూబ్లోకి వచ్చి వీడియోస్ చేస్తుంది, అంత పర్మిషన్ ఇచ్చారు, బట్ మాకు అలాంటి పర్మిషన్స్ ఉండవు, అసలు పబ్లిక్లోకి వెళ్ళకూడదు, అలా ఉంటే ఎంత బాగుంటుంది, ఇట్లా మీకు చాలామందికి కూడా ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. అది జస్ట్ మీకు అంత పైకి కనిపించేది మాత్రమేనండి. వాళ్ళ లోపల ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారో అది వాళ్ళకే తెలుస్తుంది. బయటకు వచ్చి యూట్యూబ్లోకి వచ్చి ఒక పబ్లిక్లోకి వచ్చి చేస్తుంది, పర్మిషన్ ఇస్తారు, చాలామంది హస్బెండ్స్ ఇస్తారు నిజమే, కాకపోతే అక్కడ ఫైనాన్షియల్గా వాళ్ళు ఫ్యామిలీకి సపోర్ట్ చేయడం కోసం వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఇలాగా వాళ్ళవి చూసి వీళ్ళవి చూసి మీరు బాధపడడం ఇలా ఉండొద్దు. అందరికీ బాధలు ఉంటూనే ఉంటాయండి. అలాగే వాళ్ళకి అన్ మాకంతా ఆడపిల్లలు, సో వాళ్ళకి నాకు మగపిల్లడు పుట్టలేదు, సో నన్ను అంటూనే ఉంటున్నారు అంటారండి. అది మాత్రం జీవితాంతం అంటూనే ఉంటారు, వాళ్ళు అంటూనే ఉంటారు, మనం వింటూనే ఉంటాం. వాళ్ళు వాళ్ళు అంటున్నారు కదా అని మనం వింటూ దాన్ని అలా ఆలోచిస్తూ ఉంటే మన జీవితం అయిపోద్ది అక్కడే. సో అందువల్ల అక్కడ విన్నప్పుడే దాన్ని అక్కడ వదిలేయడం అనేది చాలా చాలా మంచిది. నేను ఇక్కడ ఫైనల్గా చెప్పేది, ఈ ఎగ్జాంపుల్స్ ఇప్పుడు మీరు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ వేరు వేరుగా ఉండొచ్చు. హస్బెండ్స్ తాగేవాళ్ళు, కొట్టేవాళ్ళు ఉంటే అది మనం కొంచెం కౌన్సిలింగ్ ద్వారా మార్చుకోవాలి. ఆ తాగుడు, కొట్టడం అనేది కొట్టడం అనేది ఒక రోజు భరిస్తాం, రెండు రోజులు భరిస్తాం, జీవితకాలం భరించలేం కదా. అలాంటప్పుడు మనం కొంచెం కౌన్సిలింగ్ ఇవ్వడం, ఇంట్లో వాళ్ళు పట్టించుకోలేనప్పుడు, బంధువులు, అత్తగారు ఎవరు పట్టించుకోలేనప్పుడు డైరెక్ట్ మనమే తీసుకెళ్ళి ఒక సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించడం, లేదంటే ప్రేమగా వాళ్ళని మార్చుకోవడానికి ట్రై చేయడం. ఏది కుదరలేదు అనుకుంటే ఉన్నాడు ఒక మూల ఇంట్లో, ఆయన ఎవరో నేనెవరో అనుకుంటూ మీరే మీ లైఫ్ని లీడ్ చేసుకుంటూ హ్యాపీగా ఉండడం తప్ప ఈ రోజుల్లో మనం ఏమీ చేయలేమండి. సో అది నేను చెప్పేది. అంటే మీ హ్యాపీనెస్, పొద్దున్నే లెగిసామా హ్యాపీగా మీకు నచ్చినట్టు ఏది నచ్చితే అది చేసుకోండి, నచ్చింది హ్యాపీగా తిన్నారా, ఒక టీయే పెట్టుకొని హ్యాపీగా తాగండి, లేదంటే ఒక సాంగ్ విన్నారా, నచ్చిన బట్టలు వేసుకోండి, కాస్ట్లీ చీర కట్టుకోవాల్సిన అవసరం లేదు, మనకు నచ్చిన చీర వేసుకోండి, లేదు మీకు నైటీలో ఉండడమే కంఫర్ట్, నైటీవే వేసుకోండి, మీకు నచ్చినట్టు డ్రెస్ వేసుకోవడమే మీ కంఫర్టు, డ్రెస్సే వేసుకోండి. మన చిన్న చిన్న హ్యాపీనెస్ని మన చేతుల్లో నుంచి ఎవరు లాక్కోలేరండి. ఇలాంటి మాటలు అనగలరు కానీ మనం వేసుకునే బట్టలు, మనం తినాలనుకునే తిండి ఇలాంటివి ఎవరు లాక్కోలేరు. సో అంటే కొంతమంది ఇంటికి సరుకులు కూడా తేకుండా ఇంట్లోకి ఫుడ్ కూడా తేనోళ్ళు కూడా ఉంటారు. అది మనం అలాంటి వాళ్ళని వదిలేసి మనకంటూ మనం ఇన్కమ్ సోర్స్ని చూసుకోవడం తప్ప ఇంకేం చేయలేం. అలాంటప్పుడు ఉన్న దాంట్లో మనకి ఈ లైఫ్ దేవుడు ఇదే ఇచ్చాడు కాబట్టి దీన్నే మనం ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి అన్నట్టు మీరు మీ మైండ్ సెట్ని మార్చుకోవాలండి. లేకపోతే ఈ రోజుల్లో కుదరదు. సో ప్రశాంతంగా దేవుడికి పెట్టుకోవడం, కొన్ని మొక్కలు నాటుకోవడం, ఇలా మన మైండ్ సెట్ని మనమే మార్చుకోవాలి. అలాగే మనకు చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, అవి చెప్పేవాళ్ళది ఎంత తప్పో వినేవాళ్ళది కూడా అంతే తప్పు. ఇప్పుడు ఒకవేళ వేరే వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పుడు మాటలు చెప్తున్నారు, అక్కడ గొడవలు పెడుతున్నారు అన్నప్పుడు దయచేసి మీరు అలా మారొద్దు. వాళ్ళు నా మీద చెప్తున్నారు కదా, నేను కూడా వాళ్ళ మీద చెప్దామని చెప్పి మీరు రివర్స్లో వాళ్ళ మీద చెప్పుడు మాటలు చెప్పడం ఇలాంటిది అసలు చేయొద్దు. దీనివల్ల మెయిన్గా మనం కోల్పోయేది మన ప్రశాంతత అండి. మన ప్రశాంతతని మనం కోల్పోతాం. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడంలో మన గురించి మనం ఆలోచించుకోవడం మర్చిపోతాం. సో అందువల్ల ఎంత తప్పో వినడం కూడా అంతే తప్పు. వినేవాళ్ళకి బుద్ధి ఉండాలి, చెప్పే వాళ్ళకి బుద్ధి ఉండాలి. సో అలాంటివి మీరు వింటున్నప్పుడు అవి వినొద్దు. లేదంటే అదేముందులే ఇంక ఈ రోజుల్లో అలాగే ఉన్నారు ఏం చేద్దాం అని ఒక మాటతో అలా తుంచిపారేయండి. లేదా నాకు కొంచెం పని ఉంది నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, లేదంటే వేరే ఫోన్ వస్తుంది మళ్ళీ మాట్లాడతాను, లేదంటే ఇంట్లో కొంచెం పని ఉందే మళ్ళీ వచ్చి మాట్లాడతాను, సర్లే ఇవన్నీ ఉండేయగా మళ్ళీ మాట్లాడుకుందాంలే అన్నట్టు ఒక నాలుగైదు సార్లు మీరు అక్కడ మాటను కట్ చేయండి. ఐదోసారి మీకు ఆ చెప్పుడు మాటలు చెప్పడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. సో అలాగా మీరు అవి విన్నా కూడా మన బ్రెయిన్ అనేది మొత్తం ఎక్కిచ్చేసుకుంటుంది. ఇంట్లో ఇప్పుడు మీరు అక్కడ చూస్తున్నారు కదండి, నేను వారం రోజులు అలా క్లీన్ చేయకపోతే అక్కడ ఇల్లు ఎలా తయారైందో అక్కడ వ్లాగులో కనిపిస్తుంది కదా. మరి అలాంటిదే మన గురించి మనం పట్టించుకోకుండా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు లేనిపోని చెత్తంతా మనం బుర్రలో పెట్టుకుంటే దాన్ని క్లీన్ చేయడానికి, దాన్ని వదలగొట్టుకోవడానికి చాలా రోజులే పడుతుందండి. సో దయచేసి ఇలాంటివి మైండ్లో అస్సలు పెట్టుకోవద్దు. సో వాళ్ళు చేస్తున్నారు, ఇప్పుడు మా అత్తయ్య, మా మామయ్యలు, మా ఆడపడుచులు, తోడుకోడలు ఇంట్లో ఇబ్బందులు పెడుతున్నారు, మీ రెస్పాన్సిబిలిటీ ఏంటి? మీరు వాళ్ళకి టయానికి వండి అక్కడ పెట్టేయడం, మీ తప్పు లేకుండా మీరు ఏదైతే చేయాలో, మీరు ఇంట్లో ఏవైతే పనులు చేయాలో అవి చేసి అక్కడ పెట్టేయడం, ప్రశాంతంగా ఉండడం మాత్రమే మీ చేతుల్లో ఉంటుంది. అప్పుడు వాళ్ళే తెలుసుకుంటారు ఏదో ఒక రోజు. తెలుసుకోకపోతే వదిలేయండి. మీరు పనులు చేయడం వల్ల మీకు తప్పే ఉంది, పని చేస్తున్నారు హ్యాపీగా, మన బాడీకి ఎక్సర్సైజు, ఆ పని చేస్తున్నంతసేపు మన బా మైండ్కి మంచిగా రిలాక్స్ ఉంటుంది. మెడిటేషన్ అంటే మనం ప్రశాంతంగా కూర్చొనే చేయని అవసరం లేదు కదా. ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు పని మీద ధ్యాస పెట్టినా కూడా మనకు మెడిటేషనే. చేస్తూ వెళ్ళండి. మన బాడీకి మంచి ఎక్సర్సైజు, మంచిగా మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతుంది కదా. ఇప్పుడు లైక్ బా బట్టలు ఉతకడం కానీ, లేదంటే అంట్లు తోమడం కానీ, వంట చేయడం. వంట చేయడం ఏంటంటే చేసే కొద్దీ చేసే కొద్దీ మనకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది, మంచిగా మనం చేయగలుగుతాం, వండగలుగుతాం, కుక్ చేయగలుగుతాం. సో మనం ఏది చేసినా మంచి టేస్టీగా కూడా మనం చేయగలుగుతాం. సో ఇలాంటివన్నీ మనకు వస్తున్నాయి అనుకొని మనం ఫీల్ అవ్వాలి. సో ఇప్పుడు ఆ రకంగా ఫీల్ అయ్యామనుకోండి, నేనే అన్ని పనులు చేయాలి, నేనే వండి పెట్టాలని ఫీల్ అయితే వేరే వాళ్ళు అక్కడ చేయడానికి ఆప్షన్ లేదు. అలా ఫీల్ అయితే మన బుర్రలోకి వచ్చేది డిప్రెషన్, స్ట్రెస్. అలా కాకుండా ఇలా ఆలోచించుకోండి, మీ ఆలోచన విధానాన్ని ఇలా మార్చుకోండి. సో దానివల్ల మనకు ప్రశాంతంగా ఉంటుంది, మన ఆత్మ సాక్షికి మనం హ్యాపీగా ఉండగలుగుతాం అన్నమాట. సో అప్పుడు ఏంటి అంటే ఆటోమేటిక్గా మీరు ఎంత సమస్యలు ఉన్నా మొహం మీద చిరునవ్వు నవ్వుకుంటూ హ్యాపీగా ఉండగలిగితే ఎదుటి వాళ్ళు కూడా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చెయ్యాలన్నా కూడా నిజంగా భయపడతారు. అలాగే ఎన్ని చేసినా కూడా ఇది పట్టించుకోదులే అని చెప్పి చేయడం కూడా మానేస్తారనమాట. ఎట్టకేలకి మీ మన లైఫ్ని మన చేతుల్లోనే ఉంచుకుందాం, అలాగే మన హ్యాపీనెస్ని మన చేతుల్లోనే మనం ఉంచుకోవడానికి ట్రై చేద్దామండి. అలా అని ఓపిక లేకపోయినా చేయమని నేను చెప్పట్లేదు. ఓపిక లేనప్పుడు నిర్మోహమాటంగా మాకు ఓపిక లేదు అంతే. అలా అని ఎప్పుడు తప్పించుకుంటూ బద్ధకంగా అలా కూర్చోవడం అనేది కూడా కరెక్ట్ కాదండి. సో బద్ధకాన్ని వదిలించుకొని సాధ్యమైనంత వరకు ఓపిక ఉన్నంత వరకు కూడా మనం యాక్టివ్గా చేసుకుంటూనే ఉంటేనే మనకు బాగుంటుంది, ఎదుటి వాళ్ళకు కూడా మనల్ని చూస్తే కాస్త భయం, అలాగే ఒక మంచి ఇంప్రెషన్ అనేది కలుగుతుంది. సో అది అదొక్కటి మీరు మైండ్లో అయితే పెట్టుకోండి. సో నేను చెప్పాలనుకున్న విషయాలైతే కొన్ని అంటే నేను ఫేస్ చేసినవి కావచ్చు, లేదంటే నాకు వచ్చే కామెంట్స్ని బేస్ చేసుకొని నేను ఇక్కడ చెప్తున్నానండి అంతే. సో దయచేసి నేను మీకంటే చిన్నదాన్ని కావచ్చు, పెద్దదాన్ని కావచ్చు, అది ఎలా చెప్పాలి, ఎలా కన్వే చేయాలి అన్నంత ఏజ్ కూడా నాకు లేదు. కాకపోతే కొంచెం బాధ అనిపిస్తుంది మైండ్ నాకు ఇలాంటివి విన్నప్పుడు అయ్యో అనిపించి మాత్రమే నేను మీతో షేర్ చేస్తూ ఉన్నానండి. నాకు కొంచెం ఇట్లా వినడం కానీ వాళ్ళ బాధ అనేది అయ్యో అనిపిస్తుంది, అంటే కొంచెం నేను సెన్సిటివ్ అనమాట. ఆ రకంగా కూడా ఇట్లా నేను మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మీకు వీడియో నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇక్కడైతే ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయండి.
కిచెన్ క్లీన్ అనమాట. సో ఇంకా కిచెన్ క్లీన్గా ఉంటే ఇల్లు మనకు ఉండేదే కిచెన్ అండి. ఇంట్లో అన్ని రూములు ఉన్నా కూడా మనకంటూ ఉండే రూమ్ లేడీస్కి ఏదైనా ఉంది అంటే అది కిచెన్ మాత్రమే కదా. సో ఆ కిచెన్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ప్రశాంతంగా ఉంటే చాలండి. వంటగదిలోకి వస్తే అమ్మయ్య ప్రశాంతంగా ఉంది అని అనిపిస్తుంది. నాకైతే గలీజ్గా ఉంది అంటే అసలు ఎక్కడ లేని చిరాకైతే వచ్చేస్తుంది అనమాట నాకు. క్లీన్ చేసుకుంటూ మనం ఎంత కుదిరితే అంత, అలాగని తోమిందే తోమడం, కడిగిందే కడగడం కాదు. ఫైనల్గా ఇంకా ఫ్రిడ్జ్ దగ్గరికి కూడా వచ్చేసాను. ఫ్రిడ్జ్ కూడా ఇంకా క్లీన్ చేసేస్తూ ఉన్నాను అనమాట. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మ్యాట్స్ అయితే ఇవే యూజ్ చేస్తున్నాను. దగ్గర దగ్గర ఫ్రిడ్జ్ కొన్న కొత్తల్లో తీసుకున్నానండి. అప్పటి నుంచి ఆ మ్యాట్సే వాష్ చేయడం, వాటిని పొడుగుడు తుడవడం, మళ్ళీ వా ఇంకా ఫైనల్గా ఫ్రిడ్జ్ అంతా కూడా సర్దేశానండి. కూరగాయలు అవైతే లేవు, తెచ్చుకోవాలి. ఆ వెజిటేబుల్స్ అవి తెచ్చుకోవాలి. జస్ట్ టమోటాలు ఉన్నాయి. ఇవన్నీ కొబ్బరి స్పైసెస్, ఇవి కొబ్బరి ఊరు నుంచి తీసుకొచ్చాను అనమాట. అవి ఇంకా చింతకాయ తొక్కు అవైతే ఉన్నాయి ఫ్రిడ్జ్లో. అలాగే కొన్ని చింతపండు, ఎండుమిర్చి, అలాగే ఇవైతే శనగలు బూజొస్తాయన్నమాట. ఇక్కడ బెంగళూరు క్లైమేట్ చల్లగా ఉంటుంది కాబట్టి ఫైనల్గా ఇక్కడ స్టోర్ చేసేసాను అనమాట. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.